ఆకాశం, నేల, నీరు, నిప్పు, గాలి వీటిపై ఆధారపడి మనిషి జీవిస్తున్నాడు. కానీ వీటిపై ఆధిపత్యం సాధించాలంటే మానవ మాతృలకెవ్వరికీ సాధ్యం కాదు. అతీంద్రియ శక్తులు సాధించిన వారికి మాత్రమే వీటిని అదుపు చేయగల శక్తి ఉంటుంది. ఈ ఐదింటిని పంచభూతాలు అంటాం. పంచభూతాలకు అనుగుణంగా 5 క్షేత్రాలు ఏర్పాటయ్యాయి. వీటిని ఏదో ఒక సమయంలో దర్శించుకుంటూనే ఉంటాం. కానీ వీటిని ఓ పద్ధతి ప్రకారంగా దర్శించుకుంటేనే వాటిలోని శక్తి మనిషికి లభిస్తుంది. భూతత్వంతో మొదలుపెట్టి వాయుతత్వంతో ముగించాలి. కంచిలోని ఏకాంబరేశ్వరుడు భూతత్వానికి ప్రతీక. పంచభూతలింగ క్షేత్రాలను దర్శించుకోవాలి అనుకునేవారు మొదట ఏకాంబరేశ్వరుడిని దర్శించుకోవాలి. ఆ తర్వాత ఆకాశతత్వం అంటే చిదంబరం. చిదంబరంలోని నటరాజస్వామిని దర్శించుకోవాలి. ఇక మూడవది జలతత్వం అంటే జంబూకేశ్వరంలోని జలలింగేశ్వరుడిని దర్శించుకోవాలి. ఇక నాలుగవది నిప్పు. నిప్పుకు ప్రతిరూపం అరుణాచలేశ్వరుడు. చివరిగా వాయుతత్వానికి ప్రతీక అయిన వాయులింగేశ్వరుడు అంటే శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వరుడిని దర్శించుకోవాలి. ఈ క్రమ పద్ధతిలో పంచభూత క్షేత్రాలను దర్శించుకుంటే వాటిలోని శక్తి మనిషికి లభిస్తుందని అంటారు పెద్దలు.